ఫాలో అవ్వాల్సిన హీరో ఒకడు ఒకరున్నారండి. మనం ఫాలో అవ్వాల్సినటువంటి మంచి మరి ఒక మార్గం ఉంది. ఆయన ఎవరు అని అంటే యేసుక్రీస్తు ప్రభువారు కదా. యేసుక్రీస్తు ప్రభువారి మార్గాలు వెంబడించినటువంటి వారు ఎవరైనా చెడిపోయారా? చెడిపోయారా? లేదు కదా. మనకు చాలామంది తెలుసు. ఎవరనంటే యోసేపు బెస్ట్ ఎగ్జాంపుల్గా యోసేపును మనం చూస్తాం. అబ్రహాము మొదలుకొని మరి చివరి వరకు అపోస్తులుడైనటువంటి పౌలు వరకు కూడా మనం చూస్తాం. ఆయన భక్తులైనటువంటి వారు, ఆయన మార్గాలు వెంబడించినటువంటి వారు ఎవ్వరూ కూడా నష్టపోలేదు. వారి జీవితాలు అనేక మందికి ప్రయోజనకరంగా మార్చబడ్డాయండి. ఇప్పుడు ఈ దినాన్ని నీ కొరకు నీవే చదువుకుంటున్నావు, నీ భవిష్యత్తు కొరకు, నీ యొక్క జీవితం కొరకు నువ్వు చదువుకోవచ్చు, నువ్వు చెయ్యొచ్చు. కానీ అది మాత్రమే కాదు, కానీ దేవుడు నీలో ఉంచినటువంటి భారం ఏంటంటే, నీకు అప్పగిస్తున్నటువంటి బాధ్యత ఏంటంటే, నువ్వు నడుస్తూ అనేక మందిని యేసు ప్రేమలోనికి నడిపించాలి. చాలామంది మరి నేను చదువుతున్న స్కూల్ టైం